Raghurama Krishnaraju case కీలక మలుపు తిరిగింది. జగన్ ప్రభుత్వంలో కస్టడీలో తనని చిత్రహింసలు పెట్టారని చెప్పి రఘురామరాజు గారు కేసు పెట్టిన విషయం తెలిసిందే. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న రిటైర్డ్ సిఐడి అదనపు ఎస్పీ విజయపాల్ ముందస్తు బెయిల్ కోసం High Court ని ఆశ్రయించారు. ప్రభుత్వ న్యాయవాదులు ఆయనకి ముందస్తు బెయిల్ని ఇవ్వడానికి వ్యతిరేకించారు. ఈ విజయపాల్ ఈ కేసులో విచారణకి హాజరు కాకుండా తప్పించుకు తిరుగుతున్నారు అని చెప్పి సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా, అట్లాగే పీపీ గారు లక్ష్మీనారాయణ High Court కి చెప్పారు. విచారణకు రండి అని చెప్పి నోటీస్ కూడా ఇవ్వడానికి ప్రయత్నించాము, కానీ ఆయన ఇంటికి వెళితే ఇంటికి తాళం వేసి ఉంటుంది ఎప్పుడు వెళ్ళినా అని చెప్పారు. కాబట్టి పరారీలో ఉండి ఆయన విచారణకు సహకరించడం లేదు. దర్యాప్తుకు సహకరించినటువంటి అటువంటి వ్యక్తికి ముందస్తు బెయిలు ఇవ్వడానికి వీలు లేదు, అర్హత లేదు ఆయనకి అని చెప్పి కూడా వాళ్ళు వాదించారు. ఈ కేసులో మరొక కీలక పరిణామం కూడా జరిగింది. ఈ వ్యాజ్యంలో ప్రతివాదిగా చేర్చుకొని వాదనలు వినిపించేందుకు అవకాశం ఇవ్వాలని చెప్పి బాధితుడు ఫిర్యాదుదారుడు అయినటువంటి రఘురామకృష్ణరాజు ఒక ఇంప్లీడ్ పిటిషన్ దాఖలు చేశారు High Court లో. ఇప్పుడు ఆ ఇంప్లీడ్ పిటిషన్ని High Court అనుమతించింది. అంటే ఈ కేసులో రఘురామకృష్ణరాజు తన వాదనలు వినిపిస్తారు, కోర్టు ఆ వాదనలు వింటుంది. ఆయన తరఫు న్యాయవాది అభ్యర్థన మేరకు ఇప్పుడు నెక్స్ట్ విచారణని వారం రోజుల వాయిదా వేస్తూ న్యాయమూర్తి జస్టిస్ విఆర్కే కృపాసాగర్ గారు ఉత్తర్వులు ఇచ్చారు. 2021 మేలో తనని రాజద్రోహం కేసు కింద అరెస్ట్ చేసి సిఐడి అధికారులు రాత్రంతా నిర్బంధించి హతమార్చేందుకు యత్నించారు అని చెప్పి రఘురామకృష్ణరాజు నగరంపాలెం పోలీసులు గుంటూరులో వారికి ఫిర్యాదు చేశారు. మొన్న ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఈ ఫిర్యాదు మీద మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, అప్పటి సిఐడి విభాగాధిపతి పివి సునీల్ కుమార్, అప్పటి నిఘా విభాగాధిపతి పిఎస్ఆర్ ఆంజనేయులు, అట్లాగే సిఐడి అదనపు ఎస్పీ విజయపాల్, వీళ్ళందరి మీద కూడా కేసు నమోదైంది. ఈ కేసులో విచారణ ఊపందుకుంటే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి కూడా చిక్కులు తప్పవు అని చెప్పి న్యాయ నిపుణులు చెప్తున్నారు. అధికార దుర్వినియోగానికి సంబంధించిన అన్ని ఆధారాలని ప్రస్తుతం ఉండి టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు పోలీసులకు ఇచ్చారు. విజయపాల్ని పట్టుకున్న తర్వాత, ఆయన్ని ప్రశ్నించిన తర్వాత మిగిలిన ఉన్నతాధికారుల పాత్ర మీద కూడా దర్యాప్తు జరుగుతుంది. ఎంపీని కస్టడీలో ఉండగానే చిత్రహింసలు పెట్టారని రుజువైతే సీనియర్ పోలీసు అధికారులు, అప్పటి సీఎం జగన్ ఈ కేసు నుంచి తప్పించుకోలేరు.